ఏపీఎస్ఆర్టీసీ అంటే ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటున్నాము. ఈ డిపార్ట్మెంట్లో బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనే ఒక సంఘం ఉంది. సంఘం రాష్ట్ర స్థాయిలో పనిచేస్తూ ఉంది. ఈ సంఘం ఏలూరు బ్యారేజ్ ఎదురుగా బహుజన పితామహుల యొక్క విగ్రహాలని స్థాపించడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా మాన్యవర్ కాన్షిరామ్ గారి విగ్రహాన్ని బాబు దేవరకొండ విజ్ఞాన్ భరత్, దేవరకొండ LV విజ్ఞాన్ భరత్ డొనేట్ చేస్తూ ఉన్నాడు. ఈ బాబు సమ్మర్లో చెస్ కోచింగ్ దిగి ప్రారంభించాడు. దాంట్లోకి వచ్చిన కొంత అమౌంట్తో ఈ రోజున ఈ కాన్షిరామ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఈ బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులైన అనిల్ గారు, అదేవిధంగా పాల్ గారు, పెద్దలు వీరు రామసూరి గారు, అదేవిధంగా రాజు గారు, అదేవిధంగా మన రవి గారు, వీళ్ళ సమక్షంలో ఈ రోజున మాన్యవర్ కాన్షిరామ్ గారి విగ్రహాన్ని ఇవ్వడం జరుగుతుంది. మాన్యవర్ కాన్షిరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏదైతే నిర్దేశించిన బహుజన సిద్ధాంతం ఉందో ఆ బహుజన సిద్ధాంతాన్ని నెరవేర్చిన వారిలో మొదటి వరుసలో ఉన్నారు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లో ఉన్న ప్రజాస్వామ్యులు ఈ యొక్క బహుజన సిద్ధాంతాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలందరూ కూడా స్ఫూర్తిగా ఉంటుందని చెప్పేసి ఈ విగ్రహాన్ని ఈ రోజున వీరికి డొనేట్ చేయడం జరుగుతుంది. Thank you very much.
జై భీమ్.
జై భీమ్.